నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బోయిన్పల్లి స్టేషన్ పరిధిలో కోడి పందాలు నిర్వహిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. బోయిన్పల్లిలోని వెస్లీ టీచర్స్ కాలనీలో కోడి పందాలు నిర్వహిస్తున్నారన్న పక్కా సమాచారంతో దాడులు నిర్వహించిన పోలీసులకు కోడి పందాల ముఠా చిక్కింది. వెస్లీ టీచర్స్ కాలనీలో ఇంటిని అద్దెకు తీసుకుని స్థానిక ప్రజలతో కలిసి కోడి పందాలకు బెట్టింగ్ నిర్వహిస్తున్నట్టు తెలిసింది. ఈ కేసులో తొమ్మిది మంది నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుండి ఏడు సెల్ ఫోన్లు, మూడు నాటుకోళ్లు, ఇరవై నాలుగు కత్తులు, ఎనిమిది వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఆంధ్ర నుండి ఇక్కడికి వచ్చిన ఓ వ్యక్తి స్థానికంగా నివాసం ఉండే సందీప్, కృష్ణారావు, ఏడుకొండలరావు, రాజు, రాజ్ కుమార్, నరసింహ, కాజీ నాగభూషణం, వీరబాబులతో కలిసి గత కొన్నేళ్లుగా కోడి పందాలు నిర్వహిస్తున్నట్లు పోలీసులకు విచారణలో వెల్లడైంది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.